వెండితెర మీద ఒకప్పుడు తమదైన నటనతో అలరించిన హీరోయిన్లు ఎందరో ఉన్నారు. అలాంటి హీరోయిన్లలో కొందరు మాత్రం ఇప్పటికీ అందరి గుండెల్లో వాళ్ళు నటించిన సినిమాలతో గుర్తుండిపోతూ, అబ్బా ఈ హీరోయిన్ మాత్రం భలే నటించింది ఈ సినిమాలో అని అనుకుంటాం. అలా హీరోయిన్గా దాదాపు డెబ్బైకి పైగా సినిమాల్లో నటించింది ఈమె. కళ్ళు చూస్తే కలువ పువ్వులు అనాల్సిందే. అలా గ్లామరస్ లుక్స్తో మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్న ఆ హీరోయిన్ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లో పెళ్లి చేసుకుంది. పెళ్ళైతే చేసుకుంది, మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తుందేమో అనుకుంటే పొరపాటు. ఎందుకంటే పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. చాలా ఏళ్ల తర్వాత అంటే కట్ చేస్తే ఇప్పుడు ఆమె ఎలా కనిపిస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇప్పుడు ఆమె ఎలాంటి జీవితాన్ని గడుపుతుంది అంటే పిండి రుబ్బుకుంటూ, పచ్చడి దంచుకుంటూ, తన ఇంట్లో గిన్నెలు తోముకుంటూ కనిపిస్తుంది. ఆ హీరోయిన్ చూసిన ప్రతి ఒక్కరూ ఈవిడేంటి ఇలా కనిపించింది, ఏం జరిగింది అని అనుకున్నారు అంతా. మరింతకీ ఆ హీరోయిన్ ఎవరో, ఎందుకు అలాంటి పరిస్థితుల్లో ఉందో, దాని వెనక ఉన్న కారణం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఇంకెవరో కాదండి, నిన్నటి సూర్యుడు వచ్చేనమ్మా అన్న పాటతో మొదటి సినిమాతోని నేషనల్ అవార్డుని, బెస్ట్ హీరోయిన్ అవార్డుని అందుకున్న ముచ్చర్ల అరుణ గారు. ముచ్చర్ల అరుణ తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. అతడు ఎంత గొప్ప ధనవంతుడంటే ముచ్చర్ల అరుణకి కొన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆమె భర్త పేరు మోహన్ గుప్తా. ఇతడు పెద్ద వ్యాపారస్తుడు, సొంతంగా ఎన్నో వ్యాపారాలు. ఇక ముచ్చర్ల అరుణకి నలుగురు కూతుళ్ళు. కూతుళ్లలో ఇద్దరు కూతుళ్ళకి పెళ్లిళ్ళు కూడా చేసేసింది, అమ్మమ్మ కూడా అయిపోయింది. అలా అల్లుళ్లతో, కూతుళ్లతో, మనవరాళ్లతో, మనవళ్లతో, భర్తతో ఎంతో హ్యాపీ లైఫ్ని చెన్నైలో లీడ్ చేస్తోంది. ముచ్చర్ల అరుణ ఇల్లు చూస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అంత పెద్ద ఇల్లు, కొన్ని వందల కోట్ల ఆస్తికి ఆవిడే అధిపతి. అలాంటి ఆమె ఇంట్లో ఎంత సాదాసీదా జీవితాన్ని గడుపుతుందంటే ఇంట్లో పప్పు రుబ్బుకుంటూ, బట్టలుతుకుంటూ, పచ్చళ్ళు చేసుకుంటూ కనిపిస్తుంది. ఆవిని గనక ఇంట్లో చూస్తే అస్సలు గుర్తుపట్టలేం. ఏంటి వెండితెర మీద ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన హీరోయినా ఇప్పుడు ఇలా ఉంది, అందులోనూ ఇన్ని వందల కోట్ల ఆస్తి ఆవిడది, ఇంత గొప్ప ధనవంతురాలు ఇలాంటి జీవితాన్ని గడుపుతుంది అబ్బా అని అనుకుంటారు. కానీ అలా అనుకుంటే పొరపాటేనండోయ్. దానికి కారణం ముచ్చర్లనే. ఎందుకంటే సోషల్ మీడియాల ప్రభావమా అని కొద్దో గొప్ప స్టార్స్కి సంబంధించిన వ్యక్తిగత విషయాల్ని వాళ్ళు షేర్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ కానీ ముచ్చర్ల అరుణ గారు అలా కారని చెప్పాలి. ఎందుకంటే వెండితెర మీద ఓ వెలుగు వెలుగున ఆవిడ ఇక పెళ్లి తర్వాత సినిమా రంగానికి గుడ్ బై చెప్పినప్పటికీ, సోషల్ మీడియాని ఎంచుకున్నప్పటికీ తన అభిమానుల కోసం ఆవిడ రకరకాల వీడియోలను షేర్ చేస్తూ వచ్చారు. పైగా ముచ్చర్ల అరుణ గారు షేర్ చేసే వీడియోలు అభిమానులకి ఎంత దగ్గరైపోయారంటే ఆవిడకి కొన్ని లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. ఎంతో మంది మీరు ఇంత సహజ సిద్ధంగా మీ నిజ జీవితాన్ని గడుపుతూ ఇలాంటి వీడియోలు షేర్ చేయడం మాకెంతో ఆనందాన్ని ఇస్తోంది. పైగా మీరు ఇచ్చే టిప్స్ కానీ, మీరు ఫాలో అయ్యే పద్ధతులు కానీ, మీ జీవిత విధానం అందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంది అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇక ముచ్చర్ల అరుణ గారిని ఓ ఇంటర్వ్యూలో అడగ్గా మీరు ఇలా గిన్నెలు తోముకుంటూ బట్టలు ఉతుక్కుంటూ కనిపించిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అయ్యాయండి అంటే దానికి ఆవిడిచ్చిన సమాధానం వింటే మనందరం చేతులెత్తి మొక్కవలసిందే. అవును, దాంట్లో తప్పేముంది? నేను ఎంత హీరోయిన్ అయినా, ఎంత ఎత్తుకెదిగినా, నాకు ఎంతో స్టేటస్, ఎంత డబ్బుండొచ్చు, మేబీ నేను పీఎంతో మాట్లాడుతుండొచ్చు, సీఎంతో కూడా మాట్లాడుతుండొచ్చు. నా పిల్లలకి కూడా అదే చెప్తాను, మీరు ఎంత గొప్ప చదువులు చదివి యూఎస్ఏలో సెటిల్ అయినా, పెద్ద పెద్ద స్టేటస్లో ఉన్నా, ఎట్లా ఉన్నా సరే మనం మర్చిపోకూడదు, ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఎక్కడి నుంచి వచ్చాము అన్నది. మూలాలని మర్చిపోకూడదు. మా అమ్మ నాకు ఉన్నంతకాలం చెప్పింది ఒకే ఒక్క మాట, మనం వచ్చింది ఎక్కడ అన్న విషయాన్ని మర్చిపోవద్దు. మనం వచ్చింది మట్టిలోంచి. మన జీవితం ఎలా ప్రారంభమైంది, మన జీవిత శైలి ఎలా ఉంటుందన్న విషయాల్ని అస్సలు మర్చిపోకూడదు అని ఎప్పుడు తానున్నంత కాలం నాకు అవే చెప్పింది, అవే పద్ధతులను నేర్పించింది. అందుకే ఇప్పటికీ కూడా నేను ముగ్గేసుకుంటాను, నా ఇంట్లో బట్టలు ఉతుక్కుంటాను, పచ్చడి చేస్తాను. ఒకవేళ మీరు నాతో మాట్లాడడానికి వచ్చారు కదా అని నేనేదో స్టైల్గా కనిపించడానికి ప్రయత్నించాను. ఎందుకంటే నేను చేసే పని నేను ఇష్టపడి చేస్తాను, దానికి నేను గౌరవిస్తాను. అందుకే నేను బట్టలు ఉతుక్కున్న నా వీడియోని షేర్ చేసిన, గిన్నెలు తోముతున్నప్పుడు నా వీడియోని షేర్ చేసినా నేను ఏమాత్రం మోమాట పడలేదు. నేను అలానే ఉన్నాను. ఎలా హీరోయిన్ అవ్వచ్చు, ఇప్పుడు ధనవంతురాల్ని, నా పిల్లలు పెద్ద పెద్ద స్టేటస్లో ఉండుండొచ్చు, ఏది ఏమైనప్పటికీ నేను అరుణని మాత్రమే అంటూ ఆవిడ షేర్ చేసిన విషయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అందుకే ముచ్చర్ల అరుణ గారు షేర్ చేసే వీడియోలు అంతగా అభిమానుల్ని ఆకట్టుకుంటాయి. తాను చాలా న్యాచురల్గా ఉంటూ హాయ్ యార్, గుడ్ మార్నింగ్ యార్ అని మాట్లాడుతూ అందరికీ దగ్గరైపోయి ఇంకొకసారి ఈ వెండితెర మీద కనిపించిన యాక్ట్రెస్ ఇప్పుడు మన ప్రతి ఇంటికి చాలా సహజ సిద్ధంగా, నిజంగా మనం కూడా మన వీడియోల్లో అలా షేర్ తాను ఎంతో చక్కగా షేర్ చేయడం ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా నిలిచిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.